Nizamabad జిల్లాలో తొలి విడత పంచాయతీ ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. రేపే పోలింగ్ జరగనుంది. జిల్లాలో మొత్తం 155 సర్పంచ్ స్థానాలకు ఎన్నికలు జరుగుతుండగా 546 మంది సర్పంచ్ అభ్యర్థులు తమ అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. అలాగే జిల్లాలో మొత్తం 1060 వార్డు స్థానాలు ఉండగా ఈ స్థానాల కోసం ఏకంగా 3067 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. తొలి విడత పోలింగ్ ను విజయవంతంగా నిర్వహించడానికి అధికారులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. రైట్, నిజామాబాద్ జిల్లాలో తొలి విడత పంచాయతీ ఎన్నికలకు సర్వం సిద్ధమైంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి ఆనంద్ పాల్ లైవ్ ద్వారా అందిస్తారు. ఆనంద్ పాల్,
గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఉదయం 7 గంటల నుంచి 11 గంటల వరకు ఎన్నికలు నిర్వహించేందుకు యంత్రాంగం అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. నిజామాబాద్ జిల్లా 155 సర్పంచ్ స్థానాల అభ్యర్థులకు గాను 546, వార్డు సభ్యులకు గాను 1060, అభ్యర్థులు 3067 మంది ఉన్నారు. ఓటర్లు చూసినట్లయితే 2.48 చూస్తే 1440 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అయితే ప్రిసైడింగ్ ఆఫీసర్లు చూస్తే 1541, అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్ చూసినట్లయితే 750 అధికారులు కూడా ఏర్పాటు చేస్తారు. ఇక కామారెడ్డి జిల్లాలో చూసినట్లయితే కామారెడ్డి జిల్లా మొదటి విడతలో ఎన్నికలు నిర్వహించేందుకు 150 సర్పంచ్ స్థానాలకు గాను 1081 అభ్యర్థులు, 156 సర్పంచ్ స్థానాలకు గాను 1084 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేస్తారు. ఇప్పటికే 11 సర్పంచ్, 433 వార్డు స్థానాలు ఏకగ్రీవం కూడా అయ్యాయి. ఎన్నికల్లో విధులు నిర్వహించిన 640 మంది అధికారులు సిబ్బంది ఉన్నారు. కామారెడ్డి చూసినట్లయితే 167 గ్రామ పంచాయతీలు 11 ఏకగ్రీవం కూడా అయ్యాయి. 156 సర్పంచ్ పదవులకు ఎన్నికలు నిర్వహించి 727 మంది అభ్యర్థులు ఉన్నారు. ఉమ్మడి జిల్లాలో చూసినట్లయితే కనుక 311 పంచాయతీలు, దీంట్లో అభ్యర్థులు 1273 మంది ఉన్నారు. నిజామాబాద్ జిల్లాలో చూసినట్లయితే ఇక బోధన్ డివిజన్ 11 మండలాల్లో కూడా ఎన్నికలు నిర్వహించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తారు. 155 సర్పంచ్ స్థానాలు ఉన్నాయి. 546 మంది పోటీ పడతా ఉన్నారు. కామారెడ్డి జిల్లాలో చూసినట్లయితే కామారెడ్డి రెవెన్యూ డివిజన్ పరిధిలో ఎన్నికలు నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. 156 సర్పంచ్ స్థానాలు ఉండగా 727 మంది అభ్యర్థులు కూడా పోటీ చేస్తా ఉన్నారు. అయితే అధికారులు మటుకు అన్ని జాగ్రత్తలు, అన్ని చర్యలు తీసుకుంటా ఉన్న పరిస్థితి. పోలీస్ శాఖ అయితేనేమి, ఇటు రెవెన్యూ శాఖ, అటు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ప్రత్యేకంగా సమావేశాలు నిర్వహించి సజావుగా ఇలాంటి ఆటంకాలు కలగకుండా, ఇలాంటి విధులలో అలసత్వం ప్రకటించకుండా సిబ్బంది విధులు నిర్వహించాలని చెప్పేసి కూడా కలెక్టర్ ఇదివరకే శిక్షణ కూడా ఇవ్వడం జరిగింది.
ప్రస్తుతం సమస్యాత్మక ప్రాంతాలను కూడా జిల్లా పోలీసు అధికారులు గుర్తించి అక్కడ కూడా వెబ్ కాస్టింగ్ ద్వారా సీసీ కెమెరాలను, డ్రోన్ కెమెరాలు నిర్వహించి ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని జాగ్రత్తలు అన్ని చర్యలు తీసుకుంటున్నారు. రేపటి గురించి కూడా మరి ఆందోళన చెందవద్దని ప్రజలు ఏదైతే ఓటర్లు ఉన్నారో ఓటర్లు అత్యంతంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఎక్కడైనా పోలింగ్ కేంద్రాలలో సమస్యలు తలెత్తితే అక్కడే స్ట్రైకింగ్ ఫోర్స్ కూడా ఉంచడం జరిగిందని, ఎమర్జెన్సీ అత్యవసర సమయాల్లో కూడా 100కు ఫోన్ చేయాలని, ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద కూడా ప్రత్యేక బలగాలను, ఇతర అన్ని సౌకర్యాలను కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగిందని ఉమ్మడి జిల్లా కలెక్టర్లు, ఉమ్మడి జిల్లా పోలీస్ శాఖ అధికారులు తెలపడం జరిగింది. ఇప్పటికే సామాగ్రిని కూడా తరలించేందుకు ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. రేపు ఉదయం 7 గంటల నుంచి 11 గంటల వరకు, రేపు 7 గంటల నుంచి ప్రారంభమైన ఎన్నికలైన తర్వాత అక్కడే కౌంటింగ్ కూడా ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తా ఉన్నారు. ఇది మరి నిజామాబాద్ జిల్లాలో ఉన్న తాజా పరిస్థితి.
Okay right, thanks for the updates Anand Pal.